హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ కల్చరల్, సాంకేతిక, సామాజిక సేవా, సినీ సాంస్కృతిక రంగాల్లో విశిష్ట సేవలను అందించిన దిగ్గజాలకు Film and Television Promotion Council of India Citizen Force National Excellency Citizen Force Laureate అవార్డులను ఈ నెల 15న శనివారం సాయంత్రం 6 గంటలకు విశాఖ సిరిపురం వి.ఎం.ఆర్.డి.ఏ చిల్డ్రన్ ఎరీనాలో ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఎఫ్టీపీసీ ఇండియా అధ్యక్షులు చైతన్య జంగా తెలియజేశారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
Hi, this is Naina Ganguly. So today Vizag, I'm here. So Vizag is very good city because lots of shooting is done. So FTPC India Citizen Award tomorrow. So lots of matlab celebrity ya doctor is coming, and I'm so happy because the award show, and I hope ke big people is coming, that I think media is coming. So hope event is very good actually. और मैं ये कहना चाहूँगी कि I love Telugu industry and okay, thank you.
నమస్కారం అండి. నా పేరు Vijay Varma, FTPC India general secretary. So ఈరోజు సిటిజన్ ఫోర్స్ ఫౌండేషన్ మరియు ఎఫ్టిపిసి ఇండియా సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి FTPC India Citizen Force National Awards 2025 ఈ యొక్క అవార్డ్స్ ఈవెంట్ వచ్చేటప్పటికి జాతీయ స్థాయిలో, అది కూడా ముఖ్యంగా విశాఖపట్నంలో చేయాలి. విశాఖపట్నంలో చేయటం ద్వారా ఎప్పుడైతే వివిధ రాష్ట్రాల నుంచి ప్రముఖులు వస్తారో, ఒక రంగానికి సంబంధించి కాదు, ఇక్కడ సినీ రంగమే కావచ్చు, సామాజిక రంగమే కావచ్చు, సేవా రంగమే కావచ్చు, సాంకేతిక రంగమే కావచ్చు, ఇలాగా ఎవరైతే టైకూన్స్ ఆఫ్ డిఫరెంట్ ఫీల్డ్స్ ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా విశాఖపట్నంలో సత్కరించడం ద్వారా వీళ్ళు విశాఖపట్నం యొక్క ఔన్నత్యం గురించి వాళ్ళ సర్కిల్ అందరికీ చెప్తారు. అది పరోక్షంగా ఇక్కడ పర్యాటకానికి చాలా హెల్ప్ అవుతుంది, చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందడానికి కూడా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రమేష్ బాబు గారు, చైతన్య జంగా గారు జస్ట్ ఒక నెల క్రితం అని చెప్పి అనుకుని ఈరోజు దాదాపు 15 రాష్ట్రాల నుంచి 70 మందికి పైబడి ఎవరైతే వివిధ రంగాలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ సన్మాన కార్యక్రమాన్ని వారికి ఈ యొక్క నేషనల్ అవార్డ్స్ పేరిట భారీ ఎత్తున కార్యక్రమం చేపడుతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి విశాఖ వాసులు అందరూ కూడా ఎవరన్నా కానీ రావచ్చు.
ఈ ఉచిత పాసులకు సంబంధించి కూడా మేము ఒక నెంబర్ పెట్టామండి, 6309708177. ఈ ఒక్క నెంబర్ కనుక జస్ట్ హాయ్ అని చెప్పినట్లయితే కనుక ఇమీడియట్గా పాస్లు అరేంజ్ చేసి పంపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా విశాఖపట్నానికి చాలా మంచి పేరు రావాలి అని చెప్పని ప్రయత్నం చేసినటువంటి సిటిజన్ ఫోర్స్ వారికి, అదేవిధంగా మా ఎఫ్టిపిసి ఇండియా చేస్తున్న కృషికి మేమున్నాం సపోర్ట్గా అని చెప్పని ఇది ఒక ప్రెస్ మీట్ చేసినటువంటి నైనా గంగూలీకి, ప్రీతా ముజుందార్కి, అదేవిధంగా బిగ్ బాస్ ఫేమ్ షానీ గారికి కూడా మా కృతజ్ఞతలు. Thank you sir. Thank you sir.
Sir, ఎప్పుడు జరుగుతుంది సార్? డేటు?
ఇది వచ్చేటప్పటికండి రేపు సాయంత్రం అండి, అంటే 15 మార్చి 2025 నాడు సాయంత్రం 5, 5:30 కల్లా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 10 గంటల కూడా కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మీకు ఇంత చెప్పినట్లుగా అటు సినీ రంగంతో పాటు వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖులందరినీ కూడా ఈ యొక్క నేషనల్ అవార్డ్స్తో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందండి.
ఎక్కడ ప్లేస్ ఎక్కడ సార్? ప్లేస్?
ఏమండి, మన చిల్డ్రన్స్ ఎరీనా అండి.
ప్లేస్.
చిల్డ్రన్స్ ఎరీనాలో ఈవెన్ మనకి తెలుగు ఇండస్ట్రీ నుంచి కూడా సుమన్ గారు, భానుచంద్ర గారు,
చెప్పండి సార్.
సుమన్ గారు, భానుచంద్ర గారు, తను జాతీయ స్థాయిలో ఆ రోజుల్లోనే ఎప్పుడో నేషనల్ అవార్డు తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి. ఆమె ఒక చార్టెడ్ ఫ్లైట్ వేసుకుని ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నారు అంటే ఈ అవార్డ్స్ యొక్క ఔన్నత్యం ఏంటనేటువంటిది మీరందరూ తెలుసు.